డెఫినెట్గా మీరు బయట కూడా కంపేర్ చేసుకోండి. పర్మనెంట్ ఐబ్రోస్ అయినా, లిప్స్టిక్ అయినా, పెడిక్యూర్స్ అయినా, హెయిర్ కట్స్ అయినా, హెయిర్ స్పా అయినా, ఏదైనా సెలూన్కి సంబంధించింది, క్లీనింగ్కి సంబంధించింది.
అంటే అఫెక్ట్ చేయగలిగిన వాళ్ళు లేజర్కి వెళ్ళడం బెటర్. లేదు అంటే అందరూ అఫెక్ట్ చేయలేరు కదా, అలాంటి వాళ్ళ కోసం పీల్స్తో కూడా మనం ట్రీట్ చేస్తాము. స్కిన్ ఊడిపోయేవి ఉంటాయి, వితౌట్ పీల్ అయ్యేవి కూడా. సెలూన్ ఏంటంటే ఉమెన్స్ పర్పస్, ఓన్లీ ఉమెన్స్కి, క్లినిక్ బోత్ అనమాట.
ఇప్పుడు ఆఫర్ ఏంటి?
ఇప్పుడు ఉమెన్స్ డే ఉంది అండ్ వాలంటైన్స్ డే ఉంది, దానికి సందర్భంగా మనము 25% ఫ్లాట్ ఇద్దాం 100 పైన ఉన్న వాళ్ళు. తక్కువ ఉన్నప్పుడు మనం క్లియర్ చేసుకుంటే ఏమవుతుంది అంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా రాకుండా ఉంటుంది.
వాణి దగ్గర ఉన్నానండి. యాక్చువల్గా షార్ట్ అయితే పెట్టాను, బట్ ఈ ప్రాబ్లం చాలా మందికి ఉంది కాబట్టి ఒక చిన్న వీడియో చేసేద్దామని ఇప్పుడే అనుకున్నాము. ఏంటి అంటే ఈ మధ్య ఎక్కువగా పులిపిర్లు బ్లాక్ కలర్లోనే కాదు, రెడ్ కలర్లో కూడా చాలా మందికి. సో ఇక్కడ ఇలా చిన్నగా అసలు ఒక డాట్ లాగా స్టార్ట్ అయ్యి కొంచెం పెద్ద పెద్దగా అయ్యి కనిపిస్తుంది అది.
అయితే వీటిని వాట్స్ అనరక్క, మిలియా అంటారు. అంటే దాంట్లో ఇట్లా పస్ లాగా వైట్ గా ఉంటది అనమాట, వాటర్ బబుల్ లాగా ఉంటాయి, ఇట్లా పస్ లాగా ఉంటాయి, రెడ్ కలర్ ఉంటాయి. ఇవన్నీ కూడా అది వైరల్ ఇన్ఫెక్షన్ లాగా అవుతుంది అనమాట. ఉన్నా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో వచ్చినప్పుడే తక్కువ ఉన్నప్పుడు మనం క్లియర్ చేసుకుంటే ఏమవుతుంది అంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా రాకుండా ఉంటుంది.
చాలా మందికి ఉంటాయి కానీ తీయించుకోవడానికి భయపడుతుంటారు. ఎందుకు అంటే నొప్పి అవుతుందేమో అని. ఫస్ట్ ఇప్పుడు పెడుతుంది కదా ఈ అమ్మాయి, క్రీమ్ పెడుతుంది కదా, అది నమ్ చేస్తుంది అనమాట.
ఎక్కువ
అంటే నథింగ్ బట్ లోకల్ అనస్థీషియా లాగా, ఇంజెక్షన్ ఇవ్వరు, కెమికల్ ఏం ఉండదు, జస్ట్ పైన అప్లై చేస్తారు. ఒక 20 మినిట్స్ వదిలేస్తారు అన్న.
వదిలేస్తాం,
20 మినిట్స్ తర్వాత దాన్ని ట్రీట్మెంట్లో తీసేస్తారు అనమాట. జస్ట్ ఒక నీడిల్తో ఇలా పోక్ చేస్తే అది 2 డేస్ తర్వాత మాడిపోయి వెళ్ళిపోతుంది. మీకు అక్కడ ఎక్కడా కూడా మార్క్ కానీ ఆ స్కార్ప్ కానీ ఏం ఉండదు, మొత్తం వెళ్ళిపోతుంది.
ఏమీ ఉండదు. మనం హోమ్ కేర్ చెప్తాము, అది ప్రాపర్గా చెయ్యాలి, లేదు అంటే స్కార్ పడుతుంది. అండ్ పెయిన్ విషయానికి వస్తే కొంతమంది కొన్ని బేర్ చేస్తారు, చిన్నది కూడా చాలా ఎక్కువ పెయిన్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కొంచెం పెయిన్ అనిపిస్తుంది. సో ఇప్పుడు నువ్వు అనుకో అసలు అనస్థీషియా లేకుండా కూడా నువ్వు చేసుకోగలవు, నీకు అసలు అనిపించదు.
అవును, అంతకుముందు ఒకటి వచ్చింది నాకు ఇక్కడ చెవి వెనకాల ఉండే, చెవి వెనకాల ఉంటే నేను తీయించేసుకున్నా. అసలు అప్పుడు ఇట్లా క్రీమ్ కూడా ఏం పెట్టుకోలేదు, డైరెక్ట్ ఇట్లా తీస్తే వచ్చేసింది. జనరల్గా నేను కొంచెం ఎక్కువ పెయిన్ బేర్ చేస్తాను, బట్ మీకుంటే టెన్షన్ పడకండి, అవి కొంచెం చిరాగ్గా ఉంటాయి, ఒక్కొక్కసారి అందంగా కనిపించవు. సో అప్పుడు మీరు ఏం చేయండి అంటే వాణి దగ్గరికి రండి. ఎంత ఛార్జ్ చేస్తుంది అంటే ఒక్కదానికైతే 200 రూపీస్ ఛార్జ్ చేస్తుంది. అది పెద్దదవని చిన్నదవని జస్ట్ స్పాట్ అవని, దానికంటూ మీకంటూ స్పెషల్ నీడిల్ వేస్తారండి. సో అందుకని దాని కాస్ట్ ఉంటుందన్నమాట. సో 200 రూపీస్ అది ఒకదానికి ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ఆఫర్ ఏంటి?
ఇప్పుడు ఉమెన్స్ డే ఉంది అండ్ వాలంటైన్స్ డే ఉంది, దానికి సందర్భంగా మనము 25% ఫ్లాట్ ఇద్దాం 100 పైన ఉన్న వాళ్ళకైతే. అండ్ పెయిన్ అంటే చీమ కుట్టినట్టే ఉంటుంది, బేర్ చేయొచ్చు. సో ఎవరైనా హ్యాపీగా వచ్చి చేయించుకోవచ్చు.
మా బాబుకు కూడా, మా పెద్ద బాబుకు కూడా ఉన్నాయన్నమాట. చిన్న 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 చిన్నవి ఉన్నాయి, తీసుకురావాలి. బాబుని తీసుకొచ్చినప్పుడు చెప్తాను. ఇందులో సిగ్గుపడడానికి కానీ ఓ సోకులు అవి ఇవి అనుకోవడానికి ఏం లేదండి, అందరు మెయింటైన్ చేస్తున్నారు. సో మనకు అవసరం ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో బయటికి వెళ్తున్నప్పుడు డ్రెస్అప్ అయినప్పుడు మనకు మనం అందంగా కనిపించాలని ఎవరైనా అనుకుంటారు. దాని గురించి సిగ్గుపడాల్సింది ఏం లేదు, హ్యాపీగా రండి. అండ్ ఎక్కువ ఛార్జ్ కూడా అంటే 1-2 ఉంటే వెంటనే తీయించేసుకుంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈవెన్ అమ్మాయిలు అయితే కనుక కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు అండర్ ఆర్మ్స్ దగ్గర కూడా వస్తాయి, ప్రైవేట్ ప్లేసెస్లో కూడా ఎక్కడైనా సరే అమ్మాయిలే కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉన్నది సెలూన్ అనమాట. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ మనకి బ్యూటీషియన్కి.
ఇక్కడ అంతా సెలూన్ రేంజ్, థ్రెడ్డింగ్ నుంచి వాక్సింగ్, ఫేషియల్స్, పెడిక్యూర్, మానిక్యూర్ అంతా కూడా మీరు చూస్తే ఇదంతా సెలూన్. పక్కన క్లినిక్ ఉంది. సెలూన్ ఏంటంటే ఉమెన్స్ పర్పస్, ఓన్లీ ఉమెన్స్ కి. క్లినిక్ బోత్ అన్నమాట. సో మీరు క్లినిక్ ఆల్రెడీ చూసారు ఒక వీడియోలో. మీరు మళ్ళీ కూడా ఇప్పుడు హైడ్రా ఫేషియల్ అవి చేసుకునేటప్పుడు మళ్ళీ క్లినిక్ చూపిస్తాము. క్లినిక్ కూడా ఆఫర్స్ ఉన్నాయి ఇప్పుడు.
సో ఇదేంటి అంటే మీరు నేను ఇంకా వేరే పార్లర్స్కి వెళ్ళడం కానీ వేరే దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవడం కానీ ఇన్ జనరల్గా మీరు చూడరు. ఎందుకు అంటే నేను వెళ్ళేదాన్నే కాదు, ఒక మా రాధక్క ఒక్కతి మా కాలనీలో ఉన్నప్పుడు అక్క దగ్గరికి వెళ్ళి ఏమైనా చేయించుకుంటానంటే కొంచెం చెప్పవే మన దానికి ఇక్కడ ఉందని పార్లర్ చాలా మందికి తెలియదు అంటే అక్క దగ్గరికి వెళ్తాను. కానీ వాణి నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను అదే టైంకి చాలా బిజీ అయ్యి ట్రావెల్ తిరిగి తిరిగి నల్లగా వచ్చినప్పుడల్లా ఇక్కడ పీల్ వేస్తుంది. పీల్ అండ్ హైడ్రా ఫేషియల్ నాకు చాలా బాగా పడుతుంది. అండ్ మెయింటెనెన్స్ చేయాలండి. ఇప్పుడు ఇన్ని షూటింగ్స్కి వెళ్తాం, ఇంత షూట్ చేస్తాం, కెమెరా ముందు ఉంటాము. సో మనం మంచిగా కనిపించకపోతే మనది మనకి ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి ఇక్కడికి వస్తాను. ఇది నేను షార్ట్లో చెప్తే దీని గురించి క్లారిటీ ఇవ్వలేదు అని నాకు అనిపించింది. అంటే నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు. చాలా మందికి చూస్తూ ఉంటాను, ఇక్కడ అంతా వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నెక్ దగ్గర కూడా బ్లాక్ అయితే కూడా నేను ట్రీట్ చేస్తావు కదా, చెప్పు.
అవును, ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర. దానికి పీల్స్తో మనం ట్రీట్ చేసుకోవచ్చు. లేజర్స్ ఉన్నాయి. అంటే అఫెక్ట్ చేయగలిగిన వాళ్ళు లేజర్కి వెళ్ళడం బెటర్. లేదు అంటే అందరూ అఫెక్ట్ చేయలేరు కదా, అలాంటి వాళ్ళ కోసం పీల్స్తో కూడా మనం ట్రీట్ చేస్తాము. స్కిన్ ఊడిపోయేవి ఉంటాయి, వితౌట్ పీల్ అయ్యేవి కూడా ఉంటాయి, స్కిన్ పీల్ అవ్వకుండా కూడా. సో మీరు ఎలా కావాలన్నా ఏ ఇష్యూ అయినా మనం ట్రీట్ చేయగలం in salon and clinic both కాబట్టి
అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు. స్వప్న నీకు తెలుసు కదా మేము ఇంట్లో ఉంటాము, మరి ఒకేసారి బల్క్లో అమౌంట్ మేము ఇవ్వలేము అంటే నాకు అర్థమవుతుందండి, నేను అర్థం చేసుకోగలను. సో ఇప్పుడు 4 సెషన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు 4 టైమ్స్ వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం పే చేసుకోండి.
పే చేయొచ్చు.
అట్ ఏ టైం ఒకేసారి పే చేస్తే ఏంటి అంటే తనకు కూడా కాస్మెటిక్స్ తెచ్చుకోవడానికైనా ట్రీట్మెంట్కి సంబంధించి తెచ్చుకోవడానికైనా తనకి యూజ్ అవుతుంది కాబట్టి అప్పుడు కొంచెం మీకు డిస్కౌంట్ ఇస్తుంది. లేదు అంటే ఇప్పుడు 4 టైమ్స్ అంటే తను కూడా కొంచెం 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 ట్రీట్మెంట్ కోసం స్పెండ్ చేయాలి కాబట్టి అప్పుడు కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది. లేదు బల్క్లో ఇచ్చేస్తే కనుక డెఫినెట్గా మీరు బయట కూడా కంపేర్ చేసుకోండి. పర్మనెంట్ ఐబ్రోస్ అయినా, లిప్స్టిక్ అయినా, పెడిక్యూర్స్ అయినా, హెయిర్ కట్స్ అయినా, హెయిర్ స్పా అయినా, ఏదైనా సెలూన్కి సంబంధించింది, క్లీనింగ్కి సంబంధించింది తనతో మాట్లాడండి, అడగండి, దేనికి ఎంత కాస్ట్ అవుతుంది, ఎందుకు అంత కాస్ట్ అవుతుంది, అవన్నీ తెలుసుకొని మీరు ట్రీట్మెంట్ చేసుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు నేను మీ ముందే ఉంటాను, హైడ్ చేయాల్సింది ఏం ఉండదు. ఛానల్లో మీరు ఎనీ టైం కామెంట్ పెట్టొచ్చు. వాణి దగ్గరికి డైరెక్ట్గా రండి, తను కనిపిస్తుంది, మాట్లాడుతుంది. సేఫ్, జెన్యూన్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో చేస్తారు. ఈ పులిపిరికి సంబంధించి ట్రీట్మెంట్స్ అయితే కనుక మీరు హ్యాపీగా భయపడకుండా నో పెయిన్తో చేయించుకోండి. ఇన్ కేస్ పెయిన్ ఫీల్ అయ్యి చిన్న చిన్న దానికి ఆ ఆ అంటారు కదా మా యశ్లాగా, అలాంటి వాళ్ళకైతే చీమ కుట్టినట్టు ఉంటుంది అంతే.
అలా ఉంటది అంతే. అయితే ఈ వాట్స్ కూడా అక్క ఒక్కొక్కరికి థౌజండ్స్లో కూడా ఉన్నాయి. పాపం అలాంటి వాళ్ళు భయపడి అసలు ఈ కాస్ట్కి రావట్లేదు. అలాంటి వాళ్ళకి కూడా నేను ఇక్కడ వచ్చిన తర్వాత మాట్లాడతాను, ఒక ప్యాకేజ్ ఇస్తాను. సో మీరు కూడా రావచ్చు, వెనకడుగు వేయకుండా మీరు కూడా హ్యాపీగా చేయించుకోవచ్చు.
ఇప్పుడు నేను ఇంకోటి ఏం చెప్తానంటే మా చెల్లి తరపు నుండి, వాణి తరపు నుండి, ఇప్పుడు మీరు ఒక ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, ఒక ఏదైనా మీరు ఒక సర్వీస్ ఒక 4 టైమ్స్ వచ్చి చేయించుకునేది ఉంటే, అప్పుడు మీరు ఇంకెవరినైనా రిఫర్ చేసి తీసుకొచ్చారనుకోండి, వాళ్ళని తీసుకొచ్చినప్పుడు ఇంకొంచెం డిస్కౌంట్ తను ఇస్తుంది.
యా,
ఎందుకు అంటే అది తనకి హెల్ప్ అవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది. సో క్లయింట్స్ని తీసుకొస్తే కనుక అలా మాట్లాడుకుంటే అండ్ మార్కెట్తో కంపేర్ చేసి తను ఇచ్చే ప్రోడక్ట్స్, తను యూస్ చేసే ప్రోడక్ట్ని కంపేర్ చేసి మీరు పే చేసుకోండి. సో ఇంతకన్నా ఇంకా మేము ఏం చెప్పలేము. It's really genuine. ట్రీట్మెంట్కి వెళ్ళిపోదాం.
thank you. So ఇది చిన్న ప్రాసెస్సే, తొందరగానే అయిపోతుంది. చాలా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే టైం పడుతుంది. నమ్మింగ్ అవ్వడానికి మనకు 20 మినిట్స్ పడుతుంది. దాని తర్వాత మనకి ఒక 10 మినిట్స్లో మోస్ట్లీ అయిపోతుంది.
సో అయిపోయింది. నాకు 1 2 3 4 5 తీసేశారు. పెయిన్ ఏం ఉండదు అసలు, భయపడకండి, వచ్చేయండి. మీకు క్లియర్గా చెప్పడానికి కోసమే నేను ఇంత వీడియో పెట్టాను అనమాట. ఒకటున్నా 10 ఉన్నా 100 ఉన్నా హ్యాపీగా వచ్చి చేయించుకోండి. 1 ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకుంటే కనుక క్లియర్ చేసేసుకోండి, మళ్ళీ ఇంకెక్కువ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో దాని గురించి ఎలా ఏంటి ప్రాసెస్ అంతా వాణి ఉంటుంది. సో వాణితో మీరు మాట్లాడుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Take care. And ఇంకొక థింగ్ ఏంటి అంటే ఈ పులిపిర్లు ఒక ప్రాబ్లం అయితే నల్ల పొంగు ఈ మధ్య ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. మా హస్బెండ్కి కూడా అది వచ్చింది, ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను. మీకు స్కిన్ మీద ఎక్కడైనా నల్ల పొంగు స్టార్ట్ అయితే కనుక ఇమీడియట్గా వాణి దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోండి. వాణి దగ్గరే చేయించుకోవాలంటే నాకు వాణియే తెలుసు కాబట్టి వాణి గురించి చెప్పాను. బట్ స్టార్టింగ్లోనే ఎక్కడైనా సరే చేయించుకుంటే మళ్ళీ పెరగకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? Take care. Bye.